హలో అందరికీ, ఈరోజైతే roti pachadi చేద్దామనేసి అయితే నేనైతే రోల్ని అయితే మంచిగా కడిగి పక్కకు పెట్టేసుకున్నాను. అమ్మ ఉన్నప్పుడైతే రెగ్యులర్గా roti pachadi చేసేది, చాలా యమ్మీగా చాలా బాగుంటుందండి. ఈరోజైతే నేను చుక్కకూరతో పచ్చడి చూపిస్తున్నాను. పచ్చిమిర్చి, చుక్కకూర, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని ఒక టమాటా యాడ్ చేసుకొని అయితే మనం మంచిగా చుక్కకూరని ఒక స్పూన్ నూనె వేసుకొని మంచిగా వేంపుకోవాలి. ఇలా సిమ్ములో పెట్టేసి మంచిగా మగ్గే వరకు మగ్గించుకోవాలండి మూత పెట్టేసుకొని. చుక్కకూర ఏంటంటే మంచి ఆకుకూరల్లో పోషకాలు ఉంటాయి. మనం పిల్లలకి ఇలా పెట్టేసి ఏంటంటే వాళ్ళు తీస్తూ పక్క తినేసేటప్పుడు తీసేస్తూ ఉంటారు నచ్చక, కాబట్టి ఆ కాడలు కానీ ఏదన్నా ఆకుకూర కానీ వాళ్ళకి ఇష్టం అనిపించకుండా తీసేస్తారు. ఇలా పేస్ట్ చేసి మనం పులిహోర చేస్తే కూడా పిల్లలు చాలా ఇష్టంగా చాలా యమ్మీగా తింటారు. లంచ్ బాక్స్ అయితే ఖాళీగా వస్తుందండి. నేను మంచిగా పెట్టిస్తాను లంచ్ బాక్స్, మళ్ళీ మా పిల్లలు అయితే ఖాళీ బాక్స్ వస్తారు. చాలా అంటే వాళ్ళు ఇష్టంగా తింటారు, అవి నోటికి టేస్ట్ ఉంటుంది. ఆకుకూర మంచిగా నూనెలో మగ్గించి మనం చేసేవరకు కొంచెం పసుపు యాడ్ చేసేసుకొని అయితే మంచిగా మగ్గించుకున్న తర్వాత ఇలా రోట్లో అయితే నేను ఫస్ట్ టైం పచ్చడి చేస్తున్నాను. వెల్లుల్లి జీలకర్ర వేసుకొని మంచిగా మనము కచ్చపక్కగా దంచుకోవాలి. ముందుగా మనం వేంపు పెట్టుకున్న పచ్చిమిర్చి తోటకూర చుక్కకూరనైతే మనము పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలండి. నేనైతే అమ్మ ఉన్నప్పుడైతే అన్నీ వేంపి ఇచ్చేస్తే అమ్మనే చేసేది, నా కళ్ళలో పడుతుందని అదొక భయము. కానీ ఇప్పుడైతే ఆ భయం అయితే ఇంకా పోగొట్టుకోవాలి, చేయాలి అప్పుడప్పుడు. అది కూడా ఒక టేస్ట్ కదండి. రెగ్యులర్గా మిక్సీలో తినేదానికన్నా ఇలా పచ్చడి చేసుకుంటే కూడా చాలా యమ్మీగా ఉంటుందని నేనైతే ఈరోజు ఫస్ట్ టైం చేస్తున్నాను. పచ్చడి చేశాను పెళ్ళి కాకముందు, కానీ ఏంటంటే కళ్ళలో పడుతుండే, లేదంటే అది ఒక్కసారి పడ్డప్పుడు ఆ భయంతో నేను చేయకపోయేదాన్ని. అన్నీ ఏంపి అక్కడ పెట్టేస్తే అమ్మ చేసేది. కానీ ఈరోజు నేనే మా పిల్లలకి నేను అమ్మను కాబట్టి ఈరోజు నేను స్టార్ట్ చేశాను. చాలా బాగా యమ్మీగా స్మెల్ వస్తుంది, పుల్ల పుల్లగా. తోటకూర అది మన చుక్కకూర అయితే పుల్లగా ఉంటుంది కదా. ఈ విధంగా చేసుకోవడం వల్ల roti pachadi అయితే టేస్ట్ అంటారు కదా, ఆ టేస్ట్ అయితే యమ్మీగా ఉంటుంది. అమ్మ అయితే చాలా బాగా చేస్తుంది. అమ్మ చేసినంత టేస్ట్ రాకపోవచ్చు అమ్మ చేతితో, కానీ నేను కూడా ఈరోజు అయితే చేస్తున్నాను. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని చక్కగా మెదిగే వరకు మంచిగా మెదుపుకోవాలి. జాగ్రత్తగా దంచాలండి, కళ్ళలో పడ్డా కానీ మనం ఇంకా తట్టుకోలేము ఆ మంటకైతే, కాబట్టి చక్కగా చేసుకోవాలి. ఒక ఆనియన్ అయితే పొట్టు తీసేసుకొని పేస్ట్ అయితే ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత ఆనియన్ని ఇలా వేసి దాంట్లో అయితే మనం దంచుకోవాలి కచ్చపక్కగా. చాలా యమ్మీగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పచ్చడి అయితే 2-3 డేస్ ఉంటుంది. మనం ఎక్కడ వాటర్ యూజ్ చేస్తలేం కాబట్టి మంచిగా 2-3 డేస్ ఉంటుంది. ఇలా మనం ఒక బాక్స్లో తీసుకొని స్టోర్ చేసుకొని 1-2 డేస్ మనం పెట్టుకోవచ్చు. పిల్లలకు లంచ్ బాక్స్ కూడా పులిహోర లాగా కలిపి పెట్టియచ్చు, బాగుంటుందండి. ఏ ఆకుకూరలైనా ఇలా మనం చట్నీలు చేసుకుంటే బాగుంటుంది. నెయ్యి వేసుకొని ఈ చట్నీతో సర్వ్ చేసుకోవాలి. నచ్చిన వాళ్ళు నెయ్యి యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎలా ఉందో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.